ఉద్యోగులకు సంబంధించిన పిఎఫ్లు కానీ, గ్రాట్యుటీ కానీ, జీపీఎఫ్లు ఇవ్వట్లేదు. రోజుకు వందలాది మంది సెక్రటరీకి వస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడులోగా క్లియర్ చేస్తారు?
మీరు దయచేసి ఒక విషయాన్ని గమనించాలి. ఈ ప్రభుత్వం ముందుగా పేదలకి, ఉద్యోగస్తులకి, చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసుకునేటువంటి వాళ్ళకి అత్యంత ప్రయారిటీ ఇచ్చింది. సరే, పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ గురించి, బిల్స్ గురించి సరే మీ ప్రయారిటీ ఏంటో నాకు తెలియదు, కానీ మా ప్రయారిటీ మాత్రం అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపడానికి పనికొచ్చే ఉద్యోగ వ్యవస్థకు సంబంధించిన జీతాలే ఎప్పుడూ మొదటి వారంలో ఇవ్వలే మీరు గత కొన్ని సంవత్సరాలుగా. అది 10, 12, 15, కొద్దిమందికి అయితే నెలల తరబడి పెండింగ్లో పెట్టారు. మేము వచ్చినటువంటి ఈ 3 నెలల్లోనే మొదటి నెల, రెండో నెలల్లో కొంత స్ట్రీమ్లైన్ చేసి ఈ మార్చి నెలలో ఫస్ట్ తారీఖు నాడే, ఫస్ట్ నాడే రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చాం. మొదటి తారీఖు నాడే మొత్తం 3,69,200 రెగ్యులర్ ఎంప్లాయీస్కి, 3,69,200 రెగ్యులర్ ఎంప్లాయీస్కి, అట్లాగే 2,88,000 పెన్షనర్స్కి ఆన్ 1 March 2024 వాళ్ళ అకౌంట్స్ డబ్బులు వేసాం. This is what shows our commitment and concern towards your financial discipline first. So ఎంతో నిబద్ధత ఉంటే తప్ప ఇంత కేవలం 2 నెలల్లోనే మేము సరిచేసి మూడో నెలకు వచ్చే వరకు ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇచ్చాం.
మోడల్ స్కూల్ టీచర్కి ఇంకా జీతాలు, మోడల్ స్కూల్ టీచర్కి ఇంకా జీతాలు రాలేదు సార్.
అట్లాగే మేము ఇంకా ప్రయారిటైజ్ చేసుకుంటున్నాం కొన్ని వీళ్ళతో పాటు. అంగన్వాడీ వర్కర్స్, పేదవాళ్ళు, చిన్న చిన్న స్కూల్లో పాఠాలు మహిళలు, ఆశా వర్కర్స్, మధ్యాహ్న భోజనం వంట వండి పెట్టే ఆయాలు ఆయా స్కూల్స్లో ప్రయారిటైజ్ చేస్తూ ఉన్నాం. నెలల తరబడి వాళ్ళకి జీతాలు లేవు, ఏఎన్ఎంస్ నెలల తరబడి లేవు. మేము ప్రయారిటైజ్ చేసుకొని ఆశా వర్కర్స్కి, అంగన్వాడీస్కి, ఆయాలకి, మధ్యాహ్న భోజనం వంట చేసి పెట్టే వాళ్ళకి, అట్లాగే ఇంకా ఈ రకంగా మరీ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ మహిళలు.